శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈరోజు మనం చెప్పుకోబోయే విషయాలు మీ జీవితంలో ఉన్న అనేకమైన సమస్యలను దూరం చేస్తాయి. మీ ఇంట్లో ఎవరైనా మద్యపానం సేవిస్తూ ఉన్నా, సిగరెట్టు అలవాటు ఉన్నా, లేదా జూదం ఆడుతూ ఉన్నా, బెట్టింగులకు వెళుతున్నా, లేదా ఏదైనా చెడు సాంగత్యాల్లోకి వెళ్ళిపోయారు, చెడు అలవాట్లకు బానిస అయిపోతున్నారు. మీరు ఎంత అర్థమయ్యే విధంగా చెప్తూ ఉన్నా కూడా వారు మీ మాట వినకపోతూ ఉన్నట్లయితే, మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా మీకు ఎటువంటి ఫలితము కూడా లభించకపోతూ ఉన్నట్లయితే, ఈరోజు మనం చెప్పుకునే ఈ పరిహారాన్ని ఒక్కసారి చేసి చూడండి. మూడు రోజులలోనే వారు చెడు అలవాట్లకు దూరం అవ్వడం ప్రారంభమవుతుంది. చెడు సాంగత్యంలో ఉన్న అవన్నీ కూడా దూరమైపోతాయి. చాలా చాలా మంచి పరిహారము. మీ సమస్య ఏదైనప్పటికీ కూడా మూడు రోజులలోనే సమస్యకు పరిష్కార మార్గము అనేది కనిపిస్తుంది. మీరు వారు తినే భోజనంలో ఈ పదార్థాన్ని కలిపి వారికి పెట్టాలి, అంతే చాలు. మూడు రోజులలోపే వారిలో మీరు మార్పును చూస్తారు. ఈరోజు మనం చెప్పుకునే ఈ పరిహారము మనము ఏ రోజు చెయ్యాలో ముందు తెలుసుకుందాము. మంగళవారం రోజు మీరు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు, లేదా శనివారం అయినా కూడా మీరు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. మీరు ఈ పరిహారం కోసము ఒక చెంబు నీటిని తీసుకోవాలి, కొద్దిగా పచ్చి పాలను తీసుకోవాలి. మీరు ఏదైతే చెంబులో నీటిని తీసుకున్నారో ఆ చెంబులో కొద్దిగా పచ్చి పాలను కలపండి. మిగిలిన పాలను అలాగే మీ దగ్గర ఉంచుకోండి. మీరు మీ దగ్గరలో ఉన్న సెమీ వృక్షం దగ్గరకు వెళ్ళండి. సెమీ అంటే జమ్మి వృక్షం దగ్గరకు వెళ్ళండి. ఒకవేళ మీ ఇంట్లోనే ఒక చిన్న జమ్మి వృక్షము, జమ్మి మొక్క కూడా ఉన్నట్లయితే మీరు అక్కడైనా కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. మీరు సెమీ వృక్షం దగ్గరికి వెళ్ళేటప్పుడు ఆవు పాలు నీటితో పాటుగా ఒక బిల్వ పత్రాన్ని కూడా తీసుకుని వెళ్ళండి. మీరు మంగళవారము లేదా శనివారము ఉదయం నుండి సాయంత్రంలోపు ఎప్పుడైనా కూడా ఈ పరిహారాన్ని మీరు చేసుకోవచ్చు. మీరు జమ్మి చెట్టు నుండి కూడా ఒక ఆకును కోసి మీరు మీ దగ్గర పెట్టుకోండి. జమ్మి చెట్టు దగ్గరకు వెళ్ళిన తర్వాత లేదా జమ్మి చెట్టు దగ్గర ఏదైనా రాలిన ఆకైనా సరే మీకు కనిపించినట్లయితే మీరు శుద్ధ జలంతో ఆ ఆకును శుభ్రంగా కడుక్కుని ఆ ఆకును కూడా మీరు ఉపయోగించుకోవచ్చు. మీరు ఆ చెట్టు దగ్గరకు వెళ్ళి ఏదైనా ఆసనాన్ని వేసుకుని అక్కడ కూర్చోండి. ఏదైనా బట్ట కానీ ఏదైనా వేసుకుని మీరు ఉత్తర ముఖంగా మీరు ఈ పరిహారాన్ని చెయ్యాలి. ఈ పరిహారం చేసుకోవడం కోసము మీరు ఉత్తర ముఖంగా కూర్చోవాలి. మీరు ఏదైతే నీటిని తీసుకుని వెళ్లారో ఆ నీళ్లను శమీ వృక్షం మొదట్లో పోసేయండి. అక్కడ ఉన్న మట్టి తడిగా అవుతుంది. ఆ తడి మట్టితో మీరు ఒక శివలింగాన్ని తయారు చేసుకోవాలి. మీరు నెమ్మదిగా కాస్త సమయాన్ని తీసుకుని చిన్నదిగా అయినా సరే ఒక శివలింగం యొక్క ఆకారాన్ని మీరు తయారు చేసుకోండి. తయారు చేసుకున్న తర్వాత ఆ శివలింగాన్ని మీరు తమలపాకుల పైన పెట్టుకోండి, లేదా ఏదైనా ఆకుపైన పెట్టండి, లేదా ఒక చిన్న ప్లేట్లో అయినా సరే మీరు పెట్టండి. ఆ తర్వాత మీరు ఆ శివలింగానికి ముందుగా శమీ పత్రాన్ని సమర్పించాలి. ఆ తర్వాత బిల్వ పత్రాన్ని సమర్పించండి. మీరు నీటిని పొయ్యడం ప్రారంభించినప్పటి నుండి కూడా శ్రీ శివాయ నమస్తుభ్యం అనే మంత్రాన్ని మాత్రము చేస్తూనే ఉండండి. ఈ క్రియంతా జరుగుతున్నంతసేపు కూడా మీరు ఆ మంత్రాన్ని చెప్పుకుంటూనే ఉండాలి. ఆ తర్వాత మీ మనసులోని కోరికను చెప్పుకోవాలి. మీ ఇంట్లో ఎవరైతే చెడు వ్యసనాలకు బానిసలు అవుతున్నారో, చెడు స్నేహాలలో ఉన్నారో, సిగరెట్టు అలవాటు ఉందో, బెట్టింగులకు వెళుతున్నారో, మద్యపానాన్ని చేస్తున్నారో, వాటి వలన ఎప్పుడూ కూడా ఇంట్లో గొడవలు, అశాంతి వాతావరణము, వారి శరీరం కూడా పాడైపోతూ ఉంది. మీరు ప్రార్థన చేయండి, ఈ సమస్యలు అన్నీ కూడా మీ నుండి దూరంగా వెళ్ళిపోవాలి అని, మీరు మీ బాధలు అన్నీ కూడా దూరం అయిపోవాలి అని నమస్కరించుకున్న తర్వాత ఆ బిల్వ పత్రాన్ని మీరు తీసుకోండి. అది ఔషధంలాగా భావించి మీరు దానిని తీసుకోవాలి. ఆ తర్వాత మీరు తీసుకుని వెళ్ళిన పాలు ఏవైతే ఉన్నాయో వాటిని అక్కడే ఉన్న శివలింగంపై సమర్పించండి. మీరు ఏదైతే బిల్వపత్రాన్ని ఉంచారో ఆ బిల్వపత్రాన్ని మీరు ఇంటికి తెచ్చుకోండి. ఆ బిల్వపత్రాన్ని మీరు బుధవారము, గురువారము, శుక్రవారము మీరు వారు తినే ఏదైనా ఆహారంలో ఈ ఆకుని ఏదో విధంగా కలిపి వారు తినడానికి ఇచ్చేయండి. ఎవరైతే చెడు వ్యసనాలకు బానిసలు అయ్యారో వారికి మాత్రమే ఇది తినిపించాలి. ఇంట్లో ఇంకెవ్వరూ కూడా ఇది తినకూడదు. మొదటి రోజు బిల్వపత్రానికి కింద ఉన్న రెండు ఆకులలో ఒక ఆకుని ఒకటవ రోజు, రెండో ఆకుని రెండవ రోజు వారికి పెట్టండి. పైన ఉండే ఆకుని మూడవ రోజు తినిపించండి. మూడు రోజులలోనే ఆ వ్యక్తికి అర్థమవుతుంది వారు చెడు దారిలో వెళుతున్నారు అని, చెడు సావాసాలకి దూరంగా ఉండాలి అని. వారు చెడు అలవాట్లకు మెల్లిమెల్లిగా దూరమైపోతూ వస్తారు. ఈ పరిహారాన్ని మంగళవారమైనా చేసుకోవచ్చు, శనివారమైనా కూడా చేయవచ్చు. మీరు శనివారం చేసినట్లయితే ఆదివారము, సోమవారము, మంగళవారము మీరు ఈ మూడు రోజులు ఈ మారేడు ఆకును వారికి తినిపించాలి. భోజనంలో ఇది కలిపి తినిపించండి. మీ జీవితంలో ఉన్న అనేకమైన సమస్యలు దూరమైపోతాయి. మీ జీవితము శాంతిమయమవుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.